Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న మీ అందరికీ కూడా వందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యము రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనమును దేవుడు ఈరోజు మనకు వాగ్దానముగా ఇస్తున్నారు. ఆ వాక్యము, యెహోవా రెక్కల క్రింద, నీ దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట అండి. ఇలా పిలిచాడు. ఏం మళ్ళీ ఒకసారి చదువుతాను ఈ వాక్యమును. పన్నెండవ అధ్యాయంలో, యెహోవా రెక్క ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవు సురక్షితముగా ఉండునట్లు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు అని దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకేం కావాలనో, ఏది పొందుకోవాలనో, లేక నీ బంధువులకైనా, నీ ఇంట్లో వాళ్ళకైనా, నీ కుటుంబంలోనైనా, నీ స్నేహితులకైనా, నీవు ప్రేమించే వాళ్ళకైనా, ఎవరికైనా ఏం కావాలి అని చెప్పి వాళ్ళ తరపున నువ్వు ప్రార్థన చేస్తున్నావో, దేవుని దగ్గర మొరపెడుతున్నావో, లేక నీ కొరకు ఏం అడుగుతున్నావో, దేవుడు ఈరోజు ఆ విషయంలో సహాయం చేస్తూ మాట్లాడతానని చెప్తున్నటువంటి మాటే ఈ దిన వాక్యముగా మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకే ఆ మాట ఏదై ఉన్నదంటే, ముందు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు, సురక్షితముగా ఉండునట్లు. ముందుగా నువ్వు అడుగుతున్న దానికో, లేక నువ్వు ఎదురు చూస్తున్న దానికో, దేవుని యొద్ద నుంచి పొందుకోవాలని ఆశపడుతున్న దానికో ఈరోజు దేవుడు నీకు ఒక క్లారిటీ ఇస్తున్నాడు. ఏంటిదా క్లారిటీ అని అంటే, నీవు ఎక్కడ ఉన్నావు ముందు అది తెలుసుకో. ఎందుకంటే నీకు సహాయం చేసే వ్యక్తి ఎవరై ఉన్నారు? ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవు, నేను, మనము, ఈ సృష్టి సురక్షితముగా ఉండునట్లు ఏమైపోయి ఉన్నాం? నీవు వచ్చితివి, నీవు వచ్చితివి. కాబట్టి ఒక్కసారి సహోదరి, నువ్వు ఎందుకు వచ్చావు, ఎలా పిలువబడ్డావు, పిలువబడిన స్థితి నుంచి ఈ రోజు దాకా నువ్వు దేవునిలో ఏమై ఉన్నావు, ఇది గ్రహించాలి ఎప్పుడైనా కూడా. అందుకే దేవుడు ఈరోజు అంటున్నాడు మనతో, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద, రెక్కల క్రింద. ఆనాటి ఇశ్రాయేలీల దేవాది దేవుడు ఈరోజు నీకు పరలోక తండ్రిగా ఈరోజు నీకు తోడై ఉండగా, ఆ దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతూ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద, రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు. ఎలా ఉండడం? ఊరికేనే ఉండడం కాదండి, సురక్షితముగా ఉండడం. సురక్షితముగా ఉండడం అని అంటే ఏ పక్క నుంచి ఏ దిక్కు నుంచి నీకు ఏ అపాయము రాకుండా, ఏ ఎటువంటి ఆపద నీకు కలుగనివ్వకుండా, ఏది వచ్చినా నీవు ఆయన రెక్కల క్రింద ఉన్నావని నువ్వు గ్రహించగలిగితే అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? అందుకే ఆయన పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు నేను తగులనివ్వను అని వాగ్దానం ఇచ్చాడు. ఎంతమంది వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామండి? వింటున్నప్పుడు చదువుతున్నప్పుడు చాలా బలం వస్తుంది, చాలా ధైర్యం కూడా వస్తుంది ఆ వాక్యాన్ని బట్టి. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద మామూలుగా ఉండునట్లు కాదు, సురక్షితముగా ఉండునట్లు దేవుడు ఏం చేస్తున్నాడు? నీవు వచ్చితివి, ఇది గ్రహించు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో, ఎటువంటి పరిస్థితులలో ఉన్నావో, నువ్వు ఎందుకు వచ్చావు, ఎక్కడ ఉన్నావు, ఆ ఎక్కడ ఉంటే ఆ స్థలం ఏమై ఉందని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మూడు విషయాలు మాత్రమే వాక్యంలో గ్రహించాలి. నిన్ను నీ సమస్యకు జవాబిచ్చేవాడు ఎవరై ఉన్నారు? ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా. ఆ దేవాది దేవుడు ఈరోజు నిన్ను ఏం ఏం చేయమంటున్నాడు? ఆ దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవేమైపోతున్నావు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు? యెహోవా దేవుని రెక్కల క్రింద నువ్వు ఉన్నప్పుడు నీకు ఏ సమస్య వచ్చినా ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నామో మనము, ఆయన మన గురించి కేర్ తీసుకోరా అండి? ఆయన మనకు ఆయనకు బాధ్యత లేదా? దేవుడు మనల్ని ఆదరించాడా? దేవుడు మనల్ని కాపాడడా? షద్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకెళ్ళి అగ్నిలో పడేసినప్పుడు అక్కడ దేవుడు వదిలిపెట్టేయలేదు కదా వాళ్ళను. ఎందుకు వదిలిపెట్టేయలేదు? వాళ్ళు ఏమన్నారు? మీరు మొక్కమన్న ప్రతిమకు మేము మొక్కము, దేవాది దేవుడైన ఆయన మాత్రమే మేము గణపరుస్తామని వాళ్ళు అన్నప్పుడు తీసుకెళ్ళి అందులో పడేసినప్పుడు దేవుణ్ణి వాళ్ళు గణపరిచారు కనుక వారి విశ్వాసమును బట్టి దేవుడు ఆ అగ్నిలోనికే దిగి వచ్చి వాళ్ళని కాపాడలేదా? ఈరోజు నిన్ను పిలిచిన నీ దేవుడు కూడా నీకు విశ్వాసం ఇచ్చి నీ రక్షణ దినం మొదలుకొని ఈ రోజు దాకా నిన్ను కాచి కాపాడుతుండగా మరి నువ్వు ఆయన రెక్కల క్రింద ఉన్నానని ఎందుకు గ్రహించలేని స్థితిలో ఉన్నావు? ఆయన ఎవరై ఉన్నారు? ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద నీవు ఊరికే ఉండడానికి కాదు, సురక్షితముగా ఉండడానికి దేవుడు ఏం చేశాడు? నిన్ను నీవు వచ్చితివి అని ఈరోజు నీతో మాట్లాడుతున్నా, నీ దగ్గరకు వచ్చి నిన్ను బలపరుస్తున్నాడమ్మా. ప్రభు దేవానికి వందనాలు తండ్రి. దేవుణ్ణి గణపరుద్దామా? ఆ పరలోక తండ్రి బ్రదర్ మీ ముందుకొచ్చి మీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరుడా, నిన్ను దేవుడు బలపరుస్తున్నాడు నీతో మాట్లాడుతూ. నువ్వు ఊరికే రాలేదు నాయన, నువ్వు ఊరికేనే వచ్చేయలేదు. నేను పిలిస్తే నేను నిలబెట్టుకుంటే ఊరికేనే వచ్చేయలేదు. భయపడకు, నువ్వు చేసిన ప్రార్థనలన్నీ నా దగ్గరికి చేరుతుంది. మరొక్కసారి నిన్ను నేను బలపరుస్తున్నా. నేను ఎవరినై ఉన్నానని అంటే ఆనాటి ఇశ్రాయేలీయుల దేవుడనైన యెహోవా నా రెక్కల క్రింద నువ్వు సురక్షితంగా ఉండడానికి వచ్చి ఉన్నావని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం వచ్చిందా అండి? ధైర్యంగా ఉందాం, ఆయన గణపరుద్దాం. సమస్యలు లేని జీవితాలు భూమి మీద ఉన్నాయా అండి?
దేవుణ్ణి ఎరిగిన వారికి కష్టాలు ఉన్నాయి, ఎరగని వారికి కష్టాలు ఉన్నాయి, అన్యమతస్తులకు కష్టాలు ఉన్నాయి, భూమి మీద ఉన్న ప్రతి జీవికి కష్టాలు ఉన్నాయి. మరి అటువంటప్పుడు భయపడాల్సిన అవసరం ఏముంది? ఆ సర్వోన్నతిని ఘనపరుద్దాం. ఎవరికి లేని నిరీక్షణ మనకే ఉంది కదా. అన్నీ చేయగలడు మన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది లేదని మనం నమ్మగలిగితే, ఈరోజు ఈ వాక్యంను నువ్వు తీసుకొని బలంగా నువ్వు దేవునిలో నిలబడితే, ధైర్యముగా ఆయన్ను స్తుతిస్తే, ఈ వాక్యపు నెరవేర్పును కూడా మన జీవితాల్లో మనం చూడబోతున్నాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకు అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.